భారతదేశంలో అతిపెద్ద వ్యవసాయ అనుబంధ రంగం పాడి పరిశ్రమ. కోట్లాది మంది రైతులకు ఉపాధి కల్పిస్తున్న రంగం, దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నుదన్ను. అయితే ఈ రంగం గత కొంతకాలంగా అనేక సమస్యలు ఎదుర్కొంటోంది. పాల ఉత్పత్తిలో కాలానుగుణంగా హెచ్చుతగ్గులు, నిల్వ సౌకర్యంలో ఇబ్బందులు, రసాయన కలుషితాలు, ఒకటేమిటి లెక్కకు మిక్కిలి సమస్యలు పాడి రైతు ఆదాయానికి గండి కొడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇలాంటి ఇబ్బందులను దూరం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం శ్వేత విప్లవం టూ పాయింట్ ఓను ఆవిష్కరించింది. దీని ద్వారా రాబోయే ఐదేళ్లలో డైరీ కోఆపరేటివ్ సొసైటీల ద్వారా పాల సేకరణను యాభై శాతం పెంచాలని నిర్ణయించింది. మరి ఏమిటి ఈ కార్యక్రమం? డైరీ రంగంలో ఉన్న సమస్యల పరిష్కారానికి ఇది ఏ విధంగా మేలు చేయనుంది?
దేశంలో అత్యధిక ప్రజలకు ఆధారం వ్యవసాయం. సాగు చేస్తూనే అనుబంధంగా పాడిని కూడా ఉపాధిగా చేసుకున్నవారు ఎంతోమంది. విడిగా పశువుల పెంపకం ద్వారా ఆదాయం పొందుతున్నవారు ఉన్నారు. కోట్ల మంది పాడి రైతులకు అది నేరుగా ఉపాధి కల్పిస్తోంది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరం లెక్కల ప్రకారం దేశంలో పాల ఉత్పత్తి మార్కెట్ విలువ తొమ్మిది పాయింట్ మూడు రెండు లక్షల కోట్ల రూపాయలు. ఎంతటి కీలకమైన పాడి రంగంలో ఉన్న సమస్యల పరిష్కారం సహా పాల ఉత్పాదన పెంపు దిశగా కేంద్ర ప్రభుత్వం కీలక అడుగు వేసింది. శ్వేత విప్లవం టూ పాయింట్ ఓను కేంద్ర హోం, సహకార శాఖ మంత్రి అమిత్ షా గురువారం ప్రారంభించారు. దీని ద్వారా రాబోయే ఐదేళ్లలో డైరీ కోఆపరేటివ్ సొసైటీల ద్వారా పాల ఉత్పాదనను యాభై శాతం పెంచాలని కేంద్రం లక్ష్యంగా నిర్దేశించుకుంది. పాల వ్యాపారుల కోసం దేశవ్యాప్తంగా రూపే కిసాన్ క్రెడిట్ కార్డులను తీసుకొచ్చారు. డైరీ సహకార సంఘాల్లో మైక్రో ఏటీఎంల ఏర్పాటును అమిత్ షా ప్రారంభించారు. అరవై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ప్రాథమిక వ్యవసాయ క్రెడిట్ సొసైటీల కంప్యూటరీకరణ కోసం ప్రామాణిక ఆపరేటింగ్ విధానాలను విడుదల చేశారు. మహిళా సాధికారత, ఉపాధి అవకాశాలే లక్ష్యంగా శ్వేత విప్లవం టూ పాయింట్ ఓకు శ్రీకారం చుట్టినట్లు అమిత్ షా తెలిపారు.
ये श्वेत क्रांति अभियान दो जो है वो सबसे पहला काम करेगा महिला स्वावलंबन का, महिला सशक्तिकरण का। हम सब जानते हैं कि दूध के उत्पादन के साथ और विशेषकर कोऑपरेटिव दूध के उत्पादन के साथ, डेयरी के साथ माताएं बहनें जुड़ी हैं और माताओं बहनों को आत्मनिर्भर बनाना, स्वावलंबी बनाना, उनका एम्पावरमेंट करना, सशक्तिकरण करना, ये कोई और कार्यक्रम नहीं कर सकता जितना अच्छे से हमारी डेयरी कर सकती है। और उसके कई राज्यों में उदाहरण जीवित है। आज मैं गुजरात की बात करना चाहता हूं। छत्तीस लाख बहनें साठ हजार करोड़ का व्यापार करती है और वो बहन का सिर्फ सौ रुपया शहर मुड़ी है।
రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో దేశంలో రెండు వందల ముప్పై పాయింట్ ఆరు మిలియన్ టన్నుల పాల ఉత్పత్తి జరిగింది. రెండు వేల ముప్పై నాలుగు నాటికి దీన్ని మరింత పెంచాలని కేంద్రం లక్ష్యంగా నిర్దేశించుకుంది. ఈ లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో ఉన్న ఇబ్బందులను తొలగించాలనే లక్ష్యంతోనే కేంద్ర ప్రభుత్వం శ్వేత విప్లవం టూ పాయింట్ ఓను ప్రారంభించింది. దేశీయంగా పాల ఉత్పత్తిలో గత కొంతకాలంగా ఆశించిన పురోగతి లేదు. డైరీ రంగంలో ఆటుపోట్లు, పరిశ్రమగా నిలదొక్కుకోవడంలో సవాళ్లు, విచ్ఛిన్నమవుతున్న సహకార స్ఫూర్తి వంటి సహకార రంగానికి శరాఘాతంగా మారుతున్నాయి. పాల ఉప ఉత్పత్తుల తయారీతో వ్యాపారులు లాభపడుతూ ఉంటే పాడి రైతులకు మాత్రం అంతంత డబ్బులు మాత్రమే వస్తున్నాయి. నగరాలు, పట్టణాలతో పాటు గ్రామాల్లోనూ పాల వినియోగదారులు పెరిగినా పాడి రైతులకు గిట్టుబాటు ధరలు దక్కడం లేదు. పాల సేకరణ వ్యవస్థ అభివృద్ధి చెందకపోవడం, నిల్వ సౌకర్యంలో సమస్యలు, పాల ఉత్పత్తిలో కాలానుగుణంగా హెచ్చుతగ్గులు, రసాయన కలుషితాలు వంటి సవాళ్లు డైరీ రంగంలో దీర్ఘకాలంగా ఉన్నాయి. ఇలాంటి సమస్యలను శ్వేత విప్లవం టూ పాయింట్ ఓ దూరం చేయగలదని భావిస్తున్నారు.
శ్వేత విప్లవం టూ జీరో దీంతో గ్రామీణ ప్రాంతాలు, ఎక్కడో రిమోట్ ప్రాంతాల్లో, మారుమూల గ్రామాల్లో ఉన్న రైతాంగానికి కూడా చాలా ఉపకరిస్తుంది ఇది. దీంతో ఈ వచ్చిన సాధించిన పాల ఉత్పత్తిని స్థిరీకరించి ఇంకనూ దీని పాల క్వాలిటీ మీద, అధిక ఉత్పాదక మీద, ప్రొడక్షన్ కాస్ట్ అంటే పాల ఉత్పత్తి ఖర్చు తగ్గడానికి కూడా అనేక స్కీములు ఈ టూ పాయింట్ జీరో ద్వారా వస్తాయి.
పెరుగుతున్న జనాభా అవసరాలను తీర్చడంతో పాటు పాల ఉత్పత్తిలో పోటీ దేశాలను ఎదుర్కోవడం భారత్కు అత్యావశ్యకం. ఈ లక్ష్యం సాకారం కావాలంటే పాల ఉత్పత్తిలో కీలకమైన రైతు మొదలు విలువ ఆధారిత ఉత్పత్తుల్లో భాగమయ్యే పరిశ్రమ వరకు అన్ని స్థాయిల్లో పగడ్బందీ ప్రణాళికతో ముందుకు వెళ్లాలి. పాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించేందుకు పంతొమ్మిది వందల డెబ్బైలో భారత్లో శ్వేత విప్లవం ప్రారంభమైంది. పాడి పరిశ్రమ అభివృద్ధికి సంబంధించి ఇది ప్రపంచంలోనే అతిపెద్ద కార్యక్రమం. ఇందులో భాగంగా దేశ ప్రజల అవసరాలకు సరిపడా పాల లభ్యతను పెంచడమే లక్ష్యంగా జాతీయ డైరీ అభివృద్ధి బోర్డు ద్వారా మూడు దశల ప్రణాళికలను రూపొందించారు. ఇందులో మొదటి దశ పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రారంభమై పంతొమ్మిది వందల ఎనభైలో ముగిసింది. ఈ కార్యక్రమం కింద భారత్లో పాలు అధికంగా ఉత్పత్తయ్యే ప్రాంతాలను మెట్రో నగరాలతో అనుసంధానించారు. శ్వేత విప్లవంలో భాగంగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు చేపట్టిన రెండో దశ కార్యక్రమంలో ప్రధాన పాల ఉత్పత్తి ప్రాంతాలు పద్దెనిమిది నుంచి నూట ముప్పై ఆరుకు పెరిగాయి. పట్టణ ప్రాంతాల్లో పాల విక్రయ కేంద్రాలను విస్తరించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ముగిసేసరికి నలభై మూడు వేల గ్రామాల్లో పాల సరఫరా కేంద్రాలు ఏర్పాటయ్యాయి. నలభై రెండు లక్షలకు పైగా కుటుంబాలు పాల ఉత్పత్తిలో భాగమయ్యాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై తొమ్మిది మధ్య మూడో దశలో పాడి పరిశ్రమకు అవసరమైన మౌలిక సదుపాయాల కల్పనతో పాటు పాల సహకార సంఘాల సంఖ్య పెరిగింది. ఈ కాలంలోనే అధిక పాల ఉత్పత్తి కోసం పరిశోధనల్లో వేగం పెరిగింది. పశువుల ఆరోగ్యం, పోషణ, కృత్రిమ గర్భధారణ వంటి అంశాల్లో అభివృద్ధి ఆరంభమైంది. ఇలా శ్వేత విప్లవం మూడు దశల ప్రణాళిక విజయవంతమైంది. దీంతో పంతొమ్మిది వందల డెబ్బైకు ముందు పాల కొరతను ఎదుర్కొన్న దేశం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటికి ప్రపంచంలోనే అతిపెద్ద పాల ఉత్పత్తిదారుగా అవతరించింది. దేశీయంగా పశువుల దాణా ధరలు అధికంగా ఉండడం వల్ల పాడి రైతు ఆదాయం తగ్గిపోతోంది. దేశంలో ఉన్న పశువుల సంఖ్య ముప్పై మూడు కోట్లకు పైనే ఉంటుంది. పశువుల సంఖ్యకు తగ్గట్లుగా తగిన వైద్య సౌకర్యాలు లేకపోవడం వల్ల అవి పెద్ద ఎత్తున చనిపోతున్నాయి. గర్భధారణ సమస్యలతో దేశీయంగా వట్టిపోతున్న పశువుల సంఖ్య పెరుగుతున్నాయి. కృత్రిమ గర్భధారణ ద్వారా సమస్యను నివారించే మార్గాల ఆధునికీకరణ వేగంగా జరగాలి. పాడి రంగంలో ఉండే చిన్న సన్నకారు రైతులు, వ్యవసాయ కూలీలు, మహిళలకు ప్రభుత్వాలు ఆర్థికంగా అండగా నిలవాల్సిన అవసరం ఉంది. డైరీ రంగంలో వస్తున్న మార్పులు, సాంకేతికతల గురించి అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. పంటలకు కనీస మద్దతు ధర ఇస్తున్నట్లుగానే పాలకు కూడా అందించాలి. కొవ్వు ఆధారిత ధర విధానాన్ని సమీక్షించి పాల పరిమాణం ఆధారంగా పాడి రైతుకు డబ్బులు అందజేయాలి. సహకార రంగంలో దాణా తయారీ కూడా కీలకమే. ఐస్ క్రీం, పెరుగు, వెన్న వంటి విలువ ఆధారిత ఉత్పత్తుల తయారీలో రైతులకు అవసరమైన సహాయం అందజేయాలి.
మనం ఏదైతే డైరీకి సంబంధించినటువంటి మిషనరీ ఏదైతే ఉందో ఇప్పుడు ఇంపోర్ట్ చేసుకుంటున్నాం మనం, అది కూడా మన ఇండియాలోనే తయారు చేసి ఆ డబ్బులు కూడా మన ఇండియాలో ఉండేటందుకు విధంగా కూడా ఈ యొక్క మిషనరీ మరి మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చేయాలనేది ఒక ప్రభుత్వం నిర్ణయం ఉంది. సో ఏదైనా కూడా ఇది ఒక మంచి ప్రోగ్రాం. దీని ద్వారా రైతులకు ఎంతో ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు వీలుంటుంది కనుక ఇంకా రాబోయే రోజుల లోపల ఈ యొక్క పాల సేకరణ పెంచుడే కాకుండా కూడా మార్కెట్ ఫెసిలిటీస్ కూడా మరి ప్రభుత్వం దీని మీద ఇనిషియేటివ్ తీసుకొని ఇప్పటికే మినిస్టర్ ఆఫ్ ఫుడ్ ప్రాసెసింగ్ ద్వారా మార్కెటింగ్ వ్యవస్థను స్ట్రెంథెన్ చేసేందుకు ప్రయత్నం చేస్తుంది. ఇంకా కూడా ఎక్కువ ప్రోత్సాహం ఇచ్చి ఉత్పత్తి కాకుండా ఉత్పత్తి చేసినటువంటి యొక్క పాలను మళ్ళీ మార్కెట్ లోపల అమ్ముకున్నప్పుడే రైతుకు దీని మీద ఇన్కమ్ జనరేట్ అవుతుంది కనుక ఆ విధంగా కూడా ప్రభుత్వం దీన్ని ఆలోచించి మార్కెటింగ్ వ్యవస్థను కూడా స్ట్రెంథెన్ చేస్తే బాగుంటుంది అనేది ఒక మా యొక్క ముఖ్య ఉద్దేశం.
పాల దిగుబడిని పెంచడానికి అధిక పోషకాలు కలిగిన దాణాను తెచ్చేందుకు పరిశోధనలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. మార్కెట్లో కల్తీ లేని నాణ్యమైన దాణా లభించేలా చర్యలు తీసుకోవాలి. వాతావరణ మార్పులు, కలుషితమైన తాగునీరు, నాణ్యత లేని దాణా, షెడ్లలోనే ఉంచడం, దోమకాటు వంటి సమస్యల వల్ల పశువుల ఆరోగ్యం దెబ్బతింటోంది. ప్లాస్టిక్ వ్యర్థాలు వాటి ఆహారంలో చేరుతున్నాయి. పశువులు ప్రాణాంతక పరిస్థితుల్లో ఉన్నప్పుడు అత్యవసర వైద్య సేవలు కావాలంటే పదుల కిలోమీటర్ల దూరం వెళ్లాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి.
గ్రామాల్లో అన్ని పశుసేవలకు ఇప్పటికీ శాస్త్రీయ నైపుణ్యం లేని వ్యక్తులే పెద్ద దిక్కుగా ఉన్నారు. పశువైద్య సేవల్లో ఆధునికత రావాల్సిన అవసరం ఉంది. శ్వేత విప్లవం టూ పాయింట్ ఓ ద్వారా కేంద్రం నిర్దేశించుకున్న లక్ష్యాలు బాగానే ఉన్నాయి. అయితే పాడి రంగంలో నెలకొన్న సమస్యలను పరిష్కరిస్తేనే ఆ లక్ష్యం సాధ్యమవుతుంది. ఈ సమస్యలను పరిష్కరిస్తూనే మారుతున్న కాలానికి అనుగుణంగా ఆధునిక మార్పులను అందిపుచ్చుకుంటూ ఉండాలి. అన్ని రకాల సమస్యలకు శాస్త్రీయ పరిష్కారాలను వెతకాలి. సహకార వ్యవస్థలో లోపాలు సరిదిద్దాలి. ఇలాంటి సమస్యలను పరిష్కరిస్తేనే కేంద్రం ఆశిస్తున్న శ్వేత విప్లవం టూ పాయింట్ ఓ లక్ష్యం సాకారమవుతుంది.